సమయం గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవాది దేవుడికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. నన్ను ఆహ్వానించిన తమ్ముడు డేవిడ్ బాబు, అదేవిధంగా కేరళ రాష్ట్రం నుంచి మన మధ్యకి వచ్చిన ఈ రాత్రి బలంగా దేవుని మహిమపరచాల్సిన గొప్ప దైవజనులు జోహర్ పాస్టర్ గారు, అదేవిధంగా ఇసాక్ పాస్టర్ గారు, మరొక దైవజనులు, మీకు నా హృదయపూర్వక వందనాలు. మీకంటే అల్పుడిని, ఎందుకంటే ప్రతి దేవుని బిడ్డ మరి ఈ రాత్రి కొద్ది నిమిషాలు, పది నిమిషాలు గ్రీటింగ్స్. ఈ గ్రీటింగ్స్లోనే ఒక విప్లవం రేపబడాలి మీ అంతరంగాల్లో. హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మనందరికీ తెలుసు యేసుక్రీస్తు ప్రభు ఆ క్రిస్మస్ పర్వదినాల్లో మనం ఉన్నాం. హల్లెలూయా. ఈ ఈ కార్యక్రమాన్ని మనవులు ఎలా చేసుకుంటారంటే పంటి పండగ, ఒంటి పండగ, ఇంటి పండగ లాగా మాలుస్తున్నారు ఈరోజు. క్రిస్మస్ అంటే చాలామందికి అలా అయిపోయింది ప్రియులారా. అది కాదు, ఈ రాత్రి ప్రభువుకి నువ్వు స్థలం ఇవ్వాలి. నీ అంతరంగంలో దేవుడు చోటు చేసుకొని రావాలి నీ పరిస్థితి మారాలంటే. కొన్ని సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాం, కానీ క్రిస్మస్ ఆనందం అది కాదు. ఈ రాత్రి నీ హృదయము దేవుని ఆత్మతో నింపబట్టమే. గట్టిగా చప్పట్లు కొట్టాలి. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు మనం ఎప్పుడు చదువుతుంటాము. మన కుమారుడు అనుగ్రహించిన మాటలు అలా మనం చదువుకుంటూ పోతుంటే ఒక చక్కటి మాట అక్కడ మనకి ఎదురుపడుతుంది. ఆయన మీద రాజ్యభారం ఉండెను. మనకు ఒక కుమారుడు జన్మించిన పుట్టెను, ఆయన మీద రాజ్యభారం ఉంది. కానీ రాత్రి డేవిడ్ బాబు మీద ఈ ప్రాంతాల ఆత్మల భారం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిజంగా ఎంతో ఓపికతో విధేయత కలిగి చక్కగా మరి ప్రతి ప్రాంతాన్ని ప్రేమించి దేవుడిచ్చిన ప్రతి ప్రాంతాన్ని దేవుడి వైపు తిప్పటానికి అది ఎంత కష్టమైన, ఎందుకంటే ఈ ప్రయాణంలో నేనున్నాను, చాలా నుంచి లాంగు పరుగెత్తుకుని వచ్చాం. ఏది ఏమైనా ఈ రాత్రి ఆత్మల కార్యం జరుగునుగాక. విందు వినోదాలు కాదు, ప్రాముఖ్యమైనది, శ్రేష్టమైంది దేవుని వాక్య రాత్రి నిన్ను తాకాలి. దేవుడి రాత్రిని మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళకూడదు. దేవుడు మాట్లాడుతుండగా మాటను పెడచెవిన పెట్టి వెళ్ళావా, ఇది నీకు పండగ కాదు దండగ. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే ఇక్కడ అన్నాడు, ఆయన మీద రాజ్యభారం ఉండెను. ఈరోజు బిడ్డ, దేవుని బిడ్డ, నీకు ఒక విషయం తెలియాలి. ఏంటో తెలుసా? ఈరోజు భారం, భారం, భారం. చాలా మంది జీవితాల్లో ఎంతో భారం, ఎంతో భారం, ఎంతో భారం, భారం మిక్కిలైపోతుంది. కానీ బరువు తగ్గట్లా. ఈ రాత్రిని బరువులు దించడానికి యేసు క్రీస్తు తలానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ బరువులు ఈ రాత్రి దిగిపోవును గాక. ఏ బరువుతో ఉన్నా, ఏ బాధతో ఉన్నా, ఏ ఇబ్బంది, ఏ రోగం, ఏ సమస్య, యేసు క్రీస్తు నామములో దీన్ని బంధించును గాక. గొప్ప కార్యం జరుగును గాక. మీలాగనే ఒక వ్యక్తి చాలా నుంచి మందిరానికి వెళ్తున్నాడు. ఎంత మందిరానికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళినా చాలా భారంతో వేదన కలిగి ఉన్నాడు ఒక యవనస్తుడు. ఇలా ఒక రాత్రి, ప్రభువా ఏంటి కష్టాలు, కుడికలకు వెళ్తున్నారు, ప్రార్థనకు వెళ్తున్నారు, ఎంత వెళ్ళినా నా పక్కోళ్ళు దీవించబడుతున్నారు, నేను దీవించబడలేదని చాలా వేదంతో ఒక రాత్రి చాలా వేదన పడి బాధపడుతున్నారంట.
ఆ రాత్రి దేవుడు అన్నాడు, వీడి బాధ చూడలేము ఇక మనం అని ఒక దేవదూతను పంపించాడట. ఈ రాత్రి వెళ్ళి ఆ కష్టాల్లో ఉన్నవాడు, బాధల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్న ఆర్థిక సమస్య, అప్పుల బాధ, రోగ బాధ, వ్యాధి, దుఃఖం ఉన్నది కాబట్టి రాత్రి వెళ్ళి బాబు నేను చెప్తున్నాను, వెళ్ళి అతని మీద ఉన్న ఆ భారం తీయాలి, ఎండ వెళ్ళిపోమన్నాడంట. సరే, ఇతను పడుకున్నాడు. పడకలో ఈ కల వస్తుంది ఇతనికి. ఏంటి? చాలా భారంతో ఉన్నా, కష్టాలతో ఉన్న ప్రభా ఏంటి నా పరిస్థితి అంటున్న టైంలో దేవుడు తన వేదన చూసి దేవుడు ఏం చేశాడంటే దేవదూతను పంపించాడు. దేవదూతను పంపిస్తే ప్రియులారా, అతను చాలా మూలుగుతున్నాడు. ఈలోపు దేవదూత వెళ్ళి బాబుని లేపాడు, లేచాడు. ఏంటి నీ బాధ అంటే, ఏం చెప్పాను ఆయన, ఒకటని చెప్పానా రెండని చెప్పానా, చాలా బాధలు ఉన్నాయంట. దేవదూత చూడగానే ఆ వ్యక్తి మీద రెండు భుజముల మీద రెండు మూటలు ఉన్నాయంట. హల్లెలూయా. ఈ భుజం మీద ఒక ఒక మూట, ఈ భుజం మీద ఒక మూట. అప్పుడప్పుడు మనం సాకల వారిని చూస్తాం, ఊర్లో ఉన్న బట్టలన్నీ భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతారు. ఎక్కడికి? చెరువు దగ్గర. ఎందుకని? వాటిని శుభ్రం చేయటానికి. అలాగే ఈ రెండు భారాలు కలిగిన వ్యక్తి మూలుగుతున్నాడు ఈ యొక్క బరువును బట్టి. అప్పుడు దేవదూత అన్నాడు, వాడు పిచ్చోడా, నిన్ను పిలిచిన వాడు దేవుడైతే ఈ బరువు ఏంటి, ఈ బరువు ఏంటి అని అడిగాడట. అతను చెప్పాడంట, అయ్యా ఇది గతకాలం చింత, అంటే పోయిన సంవత్సరం భారమంతా వేసుకొని ఒక మూట కట్టబడ్డది. మరి రెండో భుజం పరిస్థితి ఏంటంటే ఇది భవిష్యత్ కాలం చింత అన్నాడంట. అర్థమవుతుంది ఇక్కడికి వచ్చిన వారిలారా? ఈ రాత్రి ఆ మూటలు దించబడాలి. ఏ బరువులతో ఈ స్థలానికి వచ్చావో ఈ రాత్రి ఆ బరువు అనే మూట, పాపం అనే మూట, శాపం అనే మూట ఈ రాత్రి నిన్ను విడిచిపోవునుగాక. ఎంతమంది విడిచిపెడతారు? చేతులు ఎత్తండి, ఎంతమంది విడిచిపెడతారు? నిజమేనంటారా? అయితే ఈ మూటలు చూసి అన్నాడంట, ఈ మూటలు దింపమన్నాడంట. దింపట్లా. చాలా మంది వింటారు కానీ విన్నట్టుగా ప్రవర్తించరు. దించరా బాబు, నీ కష్టాలు ఈ రాత్రి తిరిగిపోతున్నాయి, దించు అని కష్టంగా చెప్పినా కానీ కటకట కటకలాడుతుంది. దేవదూత వచ్చి రెండు మూటలు అట్ట డొలిచ్చాడంట. గతకాలం చింత, చెప్పండి, భవిష్యత్ కాలం చింత, ఈ రెండింటితో కృంగిపోతున్నాడు ఇతను. సరే పర్వాలేదని ఈ రెండింటిని పక్కన పడేసి ఫాలో మీ, నన్ను వెంబడించన్నాడంట. దేవదూత వెళ్ళిపోతున్నాడు. దేవదూత వెళ్ళిపోతుండగా ఏమనుకున్నాడు, మళ్ళీ పోయాడు, రెండు మూటలు మళ్ళీ భుజాన్ని ఎత్తుకున్నాడు. ఎట్ట బతి ఎట్ట మారిద్దండి మన బ్రతుకు, మన జీవితాలు ఎట్లా మారుతాయి? మళ్ళీ పోయాడు, ఏం చేశాడు? మళ్ళీ ఏ గతకాలం చింతుందో ఆ మూట ఎత్తుకున్నాడు. భవిష్యత్ కాలం అంటే పోయే మళ్ళీ వచ్చే సంవత్సరంలో అదాన్ని కూడా పెట్టుకున్నాడు, బరువు భారం మళ్ళీ ఎత్తుకున్నాడు, మళ్ళీ నడుస్తున్నాడు. అప్పుడు దేవదూత వచ్చాడు, ఏంది నువ్వు ఇక్కడే ఉన్నా, నేను వెళ్ళిపోతానే, మళ్ళీ ఏంటంటే ఏం లేదా వస్తూనే ఉన్నా. చూస్తే అతని మీద ఏమున్నాయి? రెండు మూటలు కనపడుతున్నాయి. గతకాలం చింత చెప్పాలా, భవిష్యత్ కాలం చింత. ఇక్కడికి వచ్చిన సహోదరి సహోదరుడా, నీ మీద ఏ బరువు ఉందో ఈ రాత్రి నువ్వు దాన్ని దించుకోగలిగితే నీ పరిస్థితి మారుస్తాడు విత్ సెకండ్. నువ్వు దాన్ని దించకుండా ఎప్పుడు ప్రభువా ప్రభువా అన్నా కానీ వృధా. ఈ రాత్రి ఆయన మాట విని లోబడి నీ బరువు దించుకుంటే నీ జీవితాంతం పండగ. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ హుషారు లేదండి మీ దగ్గర?
హుషారు అనిపించలేదు, ఎందుకు అంత నీరసంగా ఉన్నారు? ఎవరన్నా రెండు ఎకరాలు కోల్పోయారు గోదావరి స్థానంలో, అయినా డబ్బులు ఇస్తారు, బాధపడాల్సింది. హల్లెలూయా చెప్పాలి గట్టిగా. ఇదే మన దగ్గర ఉన్న స్వభావం ఏంటి తెలుసా? ఆ భారం ఏది ఉందో ఈ రాత్రి అది దింపగలగా. నువ్వు దింపేస్తే నీ పరిస్థితి మార్చడానికే వచ్చాడు ఇక్కడికైనా. దైవజనులు భారంగా దూరంగా ఎక్కడి నుంచో వచ్చారండి, కేరళ రాష్ట్రం నుంచి వచ్చారు ఈ రాత్రి మీకు దేవుని బలమైన వాక్యం చెప్పటానికి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? వింటున్నాం, విన్నదాన్ని పాటించకుండా, లేకపోతే నడవకుండా, అవలంబించకుండా మన జీవితంలో వ్యర్థం చేసుకుంటున్నాం. అందుకే దేవుడు అన్నాడు, ఈ రాత్రి ఏ బరువుతోనో ఏ భారంతోనో దించిపడాయి, దాన్ని దించితే నీ పరిస్థితి మారుతుంది, నీ పరిస్థితి మార్చే స్థితిలో నిన్ను నడిపిస్తాడు. సమయం ఉందా? అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. మనందరూ తెలుసు యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచ్చిన ఒకరు చదవండి త్వరగా. ఆయన అంటాడు, ఆయన ఈ లోకానికి వచ్చిన ఒకే ఒక కారణం, అద్భుతం ఇది, ఇది వినాలి మీరు.
పదిహేడు
ఆయన ఈ లోకానికి వచ్చిన ఒకే ఒక కారణం చెప్తాడు ఇక్కడ, చదవాలి త్వరగా
పదిహేడవ అధ్యాయం.
భక్తులారా భక్తులారా త్వరగా. పద్దెనిమిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది యోహాను సువార్త త్వరగా.
అందుకు పిలాతు, నువ్వు రాజువా అని ఆయనను అడగక, యేసు నీవన్నట్టు నేను రాజుని.
అందుకు పిలాతు, నువ్వు రాజువా? ఆ యేసు నువ్వన్నట్టు నేను రాజుని. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఇప్పుడు మనం ఎవరో తెలుసా? ఆ రాజుకు కుమారులు మనందరం.
ఆమేన్.
రాజుగా బ్రతకాలని నిన్ను నన్ను పిలుచుకున్నాడు ఆయన. కానీ మనం రాజుగా బ్రతకలేకపోతున్నాం. ఎలా బ్రతుకుతాం తెలుసా? దరిద్రులుగానే ఉంటున్నాం. దరిద్రుడైన నిన్ను ధనవంతులు చేయటానికి వచ్చాడు ఈ రాత్రి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పొంతి పిలాతు గవర్నర్, రోమా చక్రవర్తి, ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని? ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ అతను మాట్లాడుతున్నాడు, బాబు నువ్వు రాజువా? అవును, నువ్వు అన్నట్టు నేను రాజునే. కానీ ఎందుకు వచ్చాను తెలుసా?
సత్యమును గురించి సాక్ష్యమిచ్చినట్టు,
సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను. దేని గురించి వచ్చాడు చెప్పండి?
సత్యమును గురించి సాక్షి
సత్యం అంటే ఏమిటి? సత్యం అనగా ఏమిటి ఇప్పుడు చెప్పండి అమ్మా.
నిజమని
యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? సత్యం చెప్పడానికి వచ్చాడు. ఏంటి ఆ సత్యం?
వాక్యము.
అసత్యంలో అజ్ఞానంలో పడి చెడిపోయిన వాళ్ళని బాగు చేయటానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆయన చెప్తున్నాడు, సత్యానికి సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. లోకమంతా సత్యంలో నడుస్తుంది, సత్యాన్ని గుర్తెరగని ప్రజలు ఉన్నారు, గుడ్డితనం అయిపోయింది వారి జీవితం. హల్లెలూయా. ఈరోజు చాలా మంది అండి వాళ్ళ జీవితాల్లో భయంకరంగా మార్చేసుకుంటున్నారు. సంవత్సరాలు జరుగుతున్నాయి, రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, మన జీవితాల్లో మార్పు రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? సత్యమును గుర్తెరగట్లా. ఈ రాత్రి అసత్యాన్ని నువ్వు ఎరగాలి. సత్యాన్ని ఎరగకుండా అసత్యంలో నువ్వు జీవించినంత కాలం నీ కళ్ళు తెరవబడవు. సత్యమును గ్రహించగలిగితే నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆది కాండం మూడు మూడు నాలుగు వచనంలో ఉంటుందండి. ఇక్కడ మనకి ఒక సంభాషణ కనపడింది. వాళ్ళు ఎవరు? ఇద్దరు వ్యక్తులు.
అవ్వ ఆదాములు.
అవ్వ దగ్గరకు వస్తుంది. అవ్వ ఏంటంట?
అవ్వ.
అవ్వ రేలా రేలా రే రేలా పాడారు ఇప్పుడు జయప్రకాష్ అన్న పాట. దేవుడికి మహిమ కలుగునుగా. మన జీవితంలో సంతోషం కోల్పోవటానికి కారణం ఏంటి తెలుసా? సాతాను వాడు చేసే క్రియలు మనల్ని పూర్తిగా ఆవరించేశాయి. అందుకే సంతోషానికి ఆపోజిట్ లోకానికి యేసు క్రీస్తు వచ్చి చాలా మందికి సంతోషమే కానీ సమాధానం లేదు. హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి సంతోషంతో పాటు సమాధానం కూడా మనకు కలుగును గాక. ఆదికాండం మూడు మూడు నుంచి నాలుగు వరకు చదివితే అక్కడ ఉంది, ఇది నిజమా? ఏమండి, దేవుడు చెప్పాడు ఇలా చేయండి, ఇలా బ్రతకండి అని చెప్పాడు. కొన్ని వేల సంవత్సరాలు గడిచాయి. గడిచిన తర్వాత అలా బ్రతకాలి కదా. వెంటనే ఆమె ఏమన్నదంటే, ఇది నిజమా అనగానే వెంటనే దాని మాట నమ్మింది. దేని మాట?
సర్పం.
ఇక్కడ అది ఉంటే ఉరుకుతారు, పారిపోతారు, దాని కాడికి వచ్చి ఇట్లా అంటారు. అలా నువ్వు చెప్పాలి గట్టిగా. అది చూడండి ఎంత మాయ చేసిందో. మా దేవుడు మాకు చెప్పాడు దీన్ని తినొద్దన్నాడు.
తినకూడదని.
తిన్న దినాన్ని నిశ్చయముగా నీవు చస్తావు. దేవుడికి మహిమ కలుగునుగాక. చూసారా ఎంత మనిషిని మెప్పించి ఒప్పించి ఆ పండు తినే దగ్గరకు తీసుకొచ్చిందండి. ఈరోజు పాస్టర్లుగా దేవుడు వేదన చెందుతూ, యేసుక్రీస్తు ఈరోజు పుట్టడం కాదు, ఇరవై ఐదు పుట్టడం కాదు, ఆయన రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. నాటి నుంచి నేటి వరకు నీ కోసం నా కోసం సత్యాన్ని ప్రకటించడానికి వచ్చి తన ప్రాణం పెట్టాడు. ఈరోజు సేవకులు నిలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. ఆ సత్యాన్ని సేవకులు ప్రకటిస్తున్నారు, కానీ విశ్వాసులు దాన్ని అంగీకరించట్లేదు. ఈ నా మాట చొప్పున చేయి ప్రతివాడు తన ఇంటిని ఎక్కడ కట్టుకుంటాడు? బండ మీద కట్టుకుంటాడు. ఆయన మాటని కట్టుకుంటే మన జీవితాలు స్థిరపరచబడతాయి. లోకం మాట అంటున్నారండి ఈరోజు, దేవుని మాట అంటున్నా, దేవుని వాక్యాన్ని అంటున్నా, దేవుని దైవజనుల మాట వినలేకపోతున్నారు. ఇక్కడ చెప్పేది ఇది నిజమా అనగానే వెంటనే అక్కడ బలహీనమైపోయింది. ఏది చేయకూడదు అది చేసేది. చేసిన తర్వాత అక్కడ చదువుతుంటే ఒక మాట కనపడింది, ఇది తింటే మీరేమైపోతారు?
మీరు చావనే చావరు.
చావనే సావరు. ఇంకా ఏమవుతారు?
మీ కన్నులు తెరవబడుటై మీరు మంచి చెడులను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని.
ఇంకా దేవతల వలె ఉంటారు. అమ్మా ఏనండి, ఇప్పుడు మేము దేవ మేము దేవుళ్ళమే, మీరు దేవుళ్ళ? చెప్పాలా? మేము దేవుళ్ళమే, మీరు దేవుళ్ళ?
కాదు.
ఏం చెప్పింది తెలుసా? తిన్న దినాలు మీరు ఏమవుతారు? దేవత. ఇప్పుడు లోకం అంతా సంచరించేది అదేనండి. లోకం మొత్తం సంచరించేది అదే. యుగ సంబంధమైనది నీ నేత్రములు గుడ్డితనం చేసేది. ఈ రాత్రి ఆ నేత్రములు తెరవబడునుగా. కొట్టాలి చప్పట్లు గట్టిగా. ఆ నేత్రములు తెరవబడితే, సత్యాన్ని గుర్తెరిగితే నీ బ్రతుకు మార్చేస్తాడు, నీ కుటుంబాన్ని మార్చేస్తాడు, నీ బిడ్డల మార్పులోకి వస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా.
దేవుడికి మహిమ కలుగును గాక. ఆనాటి నుంచి ఈనాటి వరకు అసత్యములో బ్రతుకుతున్న ప్రజలకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు పిలాతు ముందు, నేను సత్యం చెప్పడానికి వచ్చాను. సత్యం అనగా ఏంటి? ఈనాడు మీరు మోసపోయారు. ఈనాడు మీ జీవితాల్లో పతనం చేసుకొని ప్రశస్తమైన శ్రేష్టమైన ఏదెను తోటలో దేవుని ప్రసన్నతో నింపబడిన మీరు దాన్ని విడిచిపెట్టి లోక సంబంధమైన బతుకులు బతుకుతున్నారు. ఏనాడైతే ఆత్మీయ సంబంధాన్ని పోగొట్టుకొని దేవుడితో ఉన్న సహవాసాన్ని విడిచిపెట్టుకొని లోకంలో తిరుగుతున్నారు, ఆ సహవాసాన్ని కలపటానికి యేసుక్రీస్తు సత్యానికి సాక్ష్యం వేయటానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఎవరు దేవతలు? ఈ లోక దేవతలంతా ఆయన ముందల
సాగిలపాడి
సాగిలపడి నమస్కరించి గడగడలాడతారు. కొట్టాలి గట్టిగా, హుషారుగా. దేవుడు ఒక్కడే, దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కానీ ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి. మన ఈ మధ్య అఘోరి అని వచ్చింది. ఆమంట మొత్తాన్ని ఏం చేసిందంట?
ఊసకోత
మొత్తాన్ని అణిచివేస్తుందంట. దాని కొరకు వచ్చిందంట పిచ్చి ముఖం. శతకోటి మంది వచ్చారు, ఎవడో నిలబడాల. గట్టిగా చప్పట్లు కొట్టాల.
హల్లెలూయా.
శతకోటి మంది వచ్చారు, క్రైస్తవులు ఊసకోత కోసిన వాళ్ళు వచ్చారు, పరిస్థితులు మార్చిన వారు వచ్చారు, దేశాలు జయించిన వాళ్ళు వచ్చారు. ఎవరి వల్ల కాల? ఆయన అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవడైనా స్థాపించగలడా?
నిరూపించ.
కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవడో ముందుకొచ్చి పాపం ఉందని చూపించిన వాడు లేడండి. ఎందుకు తెలుసా? ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడు కదా, మీరును పరిశుద్ధులై ఉండండి, పరలోకం వెళ్తారు.
ఆమేన్.
ఎలా బ్రతి అలా బ్రతికితే పరలోకం వెళ్ళవండి. దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అయితే ఈ అఘోరి ఇల్లు ఊరూరు తిరుగుతుంటే ఊరూరు తిరుగుతుంటే ఒక ప్రాంతానికి వచ్చారు. చాలా మంది పట్టుకుని, అంటే ఫీల్ అవ్వబాకండి, చాలా మంది పట్టుకుని, అమ్మా మీరు ఇక్కడికి వస్తే మీరు ఇప్పుడు వస్త్రం ధరించాలి. కుదరదు, నేను అంతం చేయటానికి వచ్చా, నేను మామూలు వ్యక్తిని కాదంటే అందరు గట్టిగా పెట్టి గోచి పెట్టారు. ఏం చేశారు? ఏం చేశారు చెప్పరేమమ్మా, తెలీదా సహోదరులారా? ఏం చేశారు? ఆ మార్చిద్దాం మన చరిత్రని. యేసుక్రీస్తు ఆయన పంపిన వాక్యానికి ఉంది పవర్.
ఆమేన్.
నిన్ను నన్ను మనందరిని ఎవడైనా ఆపగలడేమో కానీ తన వాక్యాన్ని ఆపే దమ్ము ప్రపంచంలో ఎవడికి లేదు. గట్టిగా కొంచెం హుషారు, ఎందుకంటే బలహీనంగా ఉంటారు, కొద్దిగా హుషారుగా ఉండండి.
ఆమేన్. ఆమేన్.
దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, సత్యానికి సా సాక్ష్యం అవటానికి వచ్చాను.
హల్లెలూయా.
ఏంది సత్యం అంటే, అపవాది నీ నేత్రములు మూసి అజ్ఞానంలో నిన్న నిన్ను జ్ఞానములకు నడిపించడానికి వచ్చాడు. చాలా మంది లోక జ్ఞానములు ఉంటారండి, కానీ దైవ జ్ఞానముతో నిన్ను నింపటానికి వచ్చాడు.
ఆమేన్. ఆమేన్.
నీ కుటుంబం పాడైపోయిందా, పడిపోయిందా, చెడిపోయిందా, నశించిపోతున్న వారిని వెతకి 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 రక్షించడానికి వచ్చాడు.
కరోనాలో ప్రియులరా మరణ పడకల మీద ఉన్నాను. ఇక చిన్న మాట చెప్పించేస్తాను సమయం. చచ్చిపోయిన పాస్టర్ గారని అప్పుడు నాతో ఉన్న వాళ్ళు పది నిమిషాలు కూడా చనిపోతున్నారు. వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఖమ్మం హాస్పిటల్లో ఉన్నాం, శ్రీరక్ష హాస్పిటల్. అలా తీసుకెళ్తున్నారు. నేను అక్కడే ఉన్నాను. తీసుకెళ్తున్నారు, తేపకుండా వెళ్ళిపోతున్నారు. అప్పటికే మా ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఏడుగురు చనిపోయారు. ఇక ఇక నేను ఒక్కడున్నాను. నెక్స్ట్ ఆ రాత్రి పడుకుంటే బయటికి వెళ్ళలేము, పాసుకు దిగలేము పరిస్థితి లేదు. ఇలా అయిపోయింది అస్థిపంజరం లాగా. చాలా మందికి ప్రార్థన చేసి బలహీనమైపోయింది. ఈ కరోనా లంగ్స్ భయంకరంగా లోపలికి వెళ్ళి డెబ్బై శాతం లంగ్స్లోకి వెళ్ళిపోయింది. ఇక బతకటం కష్టం అన్నారు, చనిపోతాం కష్టం అన్నారు. ఇక చాలా పరిస్థితి నీ వ్యక్తిగతంగా ఎవడ వల్ల కాదు నిన్ను బతికేస్తామన్నారు డాక్టర్లు. మా యూట్యూబ్లో చిన్న క్లిప్పింగ్ పెట్టాం ఒక పాటలు. అది డాక్టర్లు ఎంతమంది వచ్చిన టెస్ట్ చేశారు. వాళ్ళందరూ నిలబడి ఏం చెప్తున్నారో కష్టము అని చెప్తుండగానే ఒక ఫోటో తీశారు మా అబ్బాయి వాళ్ళు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేశారు, ప్రభువా ఉన్నది లేనట్టుగా చేయగల శక్తి కలిగిన వాడు నువ్వు, నీకు ఇష్టమైతే నీ కొరకు బ్రతుకుతా, మిగతా సమయం నీదే, బ్రతికిస్తే ఈ రాత్రి నీ ఇష్టం అన్నాను.
ఆమేన్. ఆమేన్.
ఆ రాత్రి అన్నాడు, గొప్ప వాత్సల్యంతో నిన్ను ప్రేమిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆమేన్.
ఆయన గొప్ప వాత్సల్యంతో ప్రేమిస్తే ఎవడో నీ మీద తిరుగుబాటు చేసి నిలబడగలడు. ఆశ్చర్యం ఏంటి తెలుసా? రెండింటికి ఈ దర్శనం వచ్చింది, లేచాం. నేను ఎటు వస్తుంటే దారి పక్కన చెప్పులు ఇచ్చారు మా పిల్లలు. అంతే పడుకున్నారు అక్కడ, లోపలికి రాని ఇట్లా. ఎందుకంటే కరోనా భయంకరంగా విజృంభించి శవాలు అట్లా వెళ్ళిపోతున్నాయి. కొంతమంది భయానికి చచ్చిపోతున్నారు, కొంతమంది పరిస్థితులు మారి చచ్చిపోతున్నారు, కొంతమంది సరైన స్థానం లేక చచ్చిపోతున్నారు. అలాంటి దారుణమైన పరిస్థితి బిడ్డ. ఆ సమయంలో రెండింటికి లేచి పిల్లల కాడికి వచ్చి నడిచి నేనే రెండింటప్పుడు చూసి, డాడీ డాడీ ఎలా లేచావు బెడ్ మీద నుంచి, అసలు లెగుతావు అనుకోవట్లే వాళ్ళు, ఎలా లేచావు అన్నాడు. నాతో దేవుడు మాట్లాడాడు, మనం వెళ్ళిపోవాలి, మీరు వెంటనే డాక్టర్ కాడికి వెళ్ళి చెప్పండి, ఇక్కడ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చంపేస్తారు, వాళ్ళు ఏం ఇంజక్షన్ చేస్తున్నారో ఏం పెడుతున్నారో తెలియట్లా, పరిస్థితి మారిపోతుంది, రోజు రోజు ఉన్న ప్రాణం పోయేటట్టుంది. వెంటనే చెప్తే రెండు లక్షలన్నర కట్టి వెళ్ళమన్నారు. ఎంత కట్టాలా? రెండు లక్షలన్నర కట్టి వెళ్ళమన్నారు. తెల్లారు పిల్లగాళ్ళు ఏడ్చారు, అయ్యా మా దగ్గర లేవు, పాస్టర్ గారు ఆస్తులు నమ్మేశాడు, ఏమి లేవు, మీరు ఏమైనా కనికరిస్తే అవకాశం ఇస్తే అతను తీసుకెళ్తాం ఇంటికంటే. అసలు ఒప్పుకోట్లా, ఖచ్చితంగా డబ్బులు కట్టండి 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 కట్టండి. తెల్లారులు ఏడ్చారు పిల్లలు. ఏడ్చినా వదిలిపెట్టకపోతే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ పిల్లలు బయట అప్పులు చేసి తీసుకొచ్చి కట్టేశారు. ఆశ్చర్యం ఏంటి తెలుసా? ఇంటికి వస్తే అప్పటికే షుగరు ఆరు వందలకు వచ్చింది బాడీలో. ఆరు వందలకు వచ్చిన షుగరు పాస్ పోసేదానికి పుండు, బయటికి వెళ్ళేదానికి పుండు, ఎవరికి చెప్పుకోవేది కాదు, ఏం చేయటానికి అవకాశం లేదు. డాక్టర్ల వల్ల అయితే కాటల్లా.
పరమదేవుడుండే పరమ వైద్యుడు, ప్రేమ కలిగిన వాడు. ఏమి చిత్రమో దేవ, ఊహ కందదే నీ ప్రేమ, అభాగ్యుడనైన నాకు పాపకుడవైనావు. నిజంగా ఆ మంచి ప్రేమ కలిగిన దేవుడు అండి, ఆశ్చర్యకరుడు. వారం పది రోజుల్లో మానిపోయాయి వాసపచ్చి పుండు, బయటికి వెళ్ళే పుండు. అసలు మానసికంగా ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడి, ఇక ఇక చచ్చిపోతాం అనే పరిస్థితి. కానీ బ్రతికించి ఈరోజు మీ ఎదుట నిలబెట్టాడు. అంటే నేను అనేది ఏంటంటే ఆయనకు అసాధ్యం లేదు. నువ్వు నమ్మగలిగితే రాత్రి నీ హృదయానికి చోటిస్తే, నువ్వు అవకాశం ఇస్తే నీ పరిస్థితులు మార్చగలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన నజరేయుడని గట్టిగా చప్పట్లు కొట్టాలి. నేను అంటాను, నన్ను బ్రతికించింది ఇంత ధైర్యంగా ఎందుకు మాట్లాడుతున్నా నేను అడిగితే చెప్పగలను. ప్రియులారా, నాతో పాటు ఆరుగురు చనిపోయారు, ఏడో వాడు చనిపోతాడని ఇంటికి వార్త వెళ్ళిపోయింది. బ్రతికించి బట్ట కట్టించి మీ ఎదుట నిలబెట్టలేదు ఈ దౌర్భాగ్యాన్ని. చేయలేడండి ఆయన నీ పట్ల కార్యం, నిలబెట్టలేడా నీ పట్ల కార్యం చేసి? ఈ రాత్రి నీ హృదయాన్ని ఆయనకిస్తే నీ పరిస్థితులు మార్చేవాడు అన్నాడు. దయచేసి మీ బరువులు దించండి. దేవుడు నీ బరువు దించడానికి వస్తే నువ్వేం చేస్తున్నావు అంటే గతకాలం చింతంట, భవిష్యత్ కాలం చింతంట, ఇవన్నీ పెట్టుకొని మానవుడు కుంగిపోతూ కుసించిపోతుంటే ఈ లోకంలో ఈ బరువు దింపేవాడు ఎవడో లేడు, యేసుక్రీస్తు ప్రభు తప్ప. ఆయన ఒక్కడే నీ బరువు దింపుతాడు. అందుకే ఆయన అన్నాడు, నేను సత్యానికి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను. ఏంటి సత్యం? ఈరోజు యేసుక్రీస్తుని వెంబడించలేక తక్కువ వాళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు అంటున్నారు. కానీ యేసుక్రీస్తు అందరికి ప్రభువు. ఆసియాఖండం మధ్యలో ఈరోజు రెండు వందల ఇరవై ఆరు రాజ్యాల్లో ఆరాధించబడుతున్నారు. కొట్టాలు గట్టిగా చప్పట్లు. రెండు వందల ఇరవై ఆరు రాజ్యాల్లో ఆరాధించబడుతున్న ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మీరు హృదయాలు రేపుకోవటానికి చెప్పాను ఈ మాటలు, బలహీనమైపోవటానికి కాదు, కృంగిపోయిన నిన్ను లేవనెత్తడానికి రాత్రి ఈ వాక్కును ఆయన పెట్టాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి ఆయనకి మీ హృదయాన్ని ఇస్తారా? ఈ రాత్రి చోటిస్తారా నీ హృదయంలో? ఏదో ఆరాధన అంటూ పండగ అని చేసుకుంటే ఎందుకండి? పండగ కోసం కాదండి, ఏదో ఇంకొక దానికోసం కాదండి. యేసుక్రీస్తుని మనం అంగీకరిస్తే అదే గొప్ప పండగ. దానికి మించిన పండగ మరొకటి లేదు. ఈ రాత్రి ఆయనకి చోటిస్తే ప్రియులారా, ఒక రాత్రి ఒక పెద్ద ఆయన ఒక వృద్ధురాలను పెట్టుకుని భార్యాభర్త ఆ యొక్క న్యూయార్క్ they ఆ అమెరికా దేశంలో ఇల్లు తిరుగుతున్నారు. రాత్రి వాళ్ళ కారు ఆగిపోయింది, ఇల్లు తిరుగుతున్నారు. ఎక్కడైనా స్థలం ఇస్తారో గది ఇస్తారేమో. తెల్లారులు తిరిగారండి. తెల్లారులు తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా చోటు లేదు, చోటు లేదు, చోటు లేదు అని చెప్పేస్తున్నారు. కానీ ఆశ్చర్యం ఏంటి తెలుసా బిడ్డ, ఒక ఆయన చూసి చూసి ఎక్కడ చోటు ఇట్లా పెద్దోళ్ళు వృద్ధులు పాపం ఈ రాత్రి వాళ్ళ వర్షాన్ని భయంకరమైన పెను తుఫాను, వీళ్ళని విడిచిపెడితే చనిపోతారని ఒక వ్యక్తి, అయ్యా ఈ రాత్రి మా దగ్గర మా ఇంట్లో గది ఉంది, మీరు అందులో ఉండండి అని ప్రేమించి గది ఇచ్చాడండి. ఆ రాత్రి వృద్ధులిద్దరూ చక్కగా అందులో రెస్ట్ తీసుకున్నారు. వాళ్ళు కలిగింది టీయో ఏదో టిఫిన్ అల్పాహారం పెట్టారు. ఆ రాత్రి గడిచిపోయింది. ప్రియులారా, వాళ్ళు వెళ్ళిపోయారు అడ్రస్ తీసుకొని. ఇంచుమించు ఒక పదిహేను రోజులు తిరగకుండే న్యూయార్క్ దేశం నుండి వారికి ఒక లెటర్ వచ్చేసింది. ఏంటో తెలుసా బాబు, న్యూయార్క్ దేశంలో ఒక పెద్ద హోటల్, ఆ హోటల్కి నేను యజమానిగా ఉంచాలని ఫ్లైట్ టికెట్ కూడా అందులో పెట్టాను. నువ్వు వస్తే నేను గొప్ప యజమానిగా చేస్తానని. ఆయన ఎవరో తెలుసా? విలియం వెలిస్ అనే ఒక మంచి వ్యక్తి, మిషనరీ. ఆయన చోటు ఇచ్చినట్టుగా ఎక్కడో పల్లెటూరులో దరిద్ర స్థితిలో బతుకుతున్న వాడిని ఆ న్యూయార్క్ దేశానికి తీసుకెళ్లి ఒక యజమానిగా ఉంచగలిగిన దేవుడు. ఒక వ్యక్తిని ఎలా చేసి, ఒక వ్యక్తి ఎలా చేసి నిలబెట్టి ఒక స్థాయిలో ఉంచితే నిన్ను నన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. నిన్ను పిలిచిన దేవుడు మరచిపోతాడా? నిన్ను పిలిచిన యేసయ్య విడచిపోతాడా? ఎందుకమ్మా భయపడతావు, ఎందుకమ్మా ఏడుస్తావు? రాత్రి చోటిస్తే ఏకంగా నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళటానికి ఆయన సిద్ధపరుస్తున్నాడు. అవకాశం ఇస్తారా ఈ రాత్రి చోటు ఆయనకి? ఇవ్వగలిగితే నీ హృదయాన్ని తెరువు. నీ హృదయాన్ని చిన్న కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఇంత ప్రయాసతో పెట్టి నీ కూడికి వృధా కాకూడదయ్యా. ఒక్క ఆత్మ అంతరంగంలో మంట రేగిన, మారు మనసు లేకుండా ఒక బిడ్డనైనా మారు మనసు పొందితే గొప్ప బిందు. నీ పాదాలు పట్టుకున్న ప్రార్థన చేయని యాకోబు ఏడవగా దాటిపోయిన దేవుడు కాదు నాయన. ఇన్ని రోజులుగా ఇన్నాళ్ళుగా మీ సన్నిధిలో చేరి కూడి ఏడుస్తున్న మమ్మల్ని దాటిపోతావా ఈ రాత్రి? ఒక్కసారి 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 దర్శించు నాయన, ఒక్కసారి రాత్రి దర్శించయ్యా. బెత్లెహేములో చోటు లేక ఇంటింటిని తిరుగుతూ, స్థలము లేక ఇల్లు తిరుగుతూ, ఒక్కొక్కింటికెళ్ళి అడుగుతూ, అయ్యా అవకాశం ఇస్తారు ఈ రాత్రి. యేసుక్రీస్తు లోకంలో పుట్టడానికి స్థలం లేదండి.